Hi hello friends, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ అనమాట. నా వీడియోస్ చూస్తే అయితే కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారనమాట, నీ బ్రో నువ్వు థంబ్నైల్స్ ఎక్కడి నుంచి చేస్తున్నావు అనేసి కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తుంటే నేనైతే కైన్ మాస్టర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. థంబ్నైల్స్ అది ఏ విధంగా చేస్తున్నానో ఇప్పుడైతే కైన్ మాస్టర్ అయితే ఓపెన్ చేసుకోండి. చూడండి, ఇదిగో నేనైతే కైన్ మాస్టర్ పై టాప్ చేస్తున్నాను. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. తర్వాత ప్లస్ ఐకన్ మీద టాప్ చేయండి. చూడండి, ఈ విధంగా టాప్ అయిన తర్వాత 16:9:9 అంటే సైజ్ తీసుకోండి. తర్వాత క్రియేట్ నొక్కండి. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత అయితే ఇమేజ్ అసెట్స్ అని ఉంటుంది, అక్కడైతే నొక్కండి. చూడండి, ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత అయితే నేనైతే బ్యాక్గ్రౌండ్ అయితే వైట్ తీసుకుంటున్నాను. వైట్ లేదా ఏదో బ్లూ సంథింగ్ తీసుకుంటున్నాను. బ్లూ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఇంటూ బటన్ ఉంటుంది, ఇక్కడైతే టాప్ చేయండి. ఆ తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అయితే మనం ఇక్కడ ఏరో బటన్ మీద నొక్కిన తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత లేయర్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లేయర్స్ అనేది ఉంది. ఈ లేయర్స్ దగ్గర టాప్ చేసిన తర్వాత అయితే మీడియా అనేది ఉంది. మీడియా తీసుకోండి. మీడియా తీసుకున్న తర్వాత అయితే ఇక్కడ పిక్చర్స్ అని ఉంది. నేను ఏదో ఒక ప్రభాస్ బర్త్డే సందర్భంగా అన్నట్టుగా ఒక థంబ్నైల్ చేద్దామనేసి నేను అతను పిక్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న పిక్ని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే ఈ విధంగా స్క్రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కిందన స్క్రోల్ చేసుకున్న తర్వాత అయితే మ్యాజిక్ రిమూవర్ అని ఉంది, అదైతే తీసుకోవాలి, ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది అనమాట. ఇది కాస్త మనం జూమ్ చేసుకుంటాం. ఇదిగో ఇలాగా జూమ్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా రెడీ అయ్యింది అనమాట. తర్వాత అయితే మనము బర్త్డే అనేసి పెట్టుకోవడానికి అయితే టెక్స్ట్ పెట్టుకోవాలంటే ఏ విధంగా అయితే ఇక్కడ టెక్స్ట్ దగ్గర నొక్కాలి. టెక్స్ట్ దగ్గర నొక్కిన తర్వాత అయితే తెలుగులో పుట్టినరోజు శుభాకాంక్షలని టైప్ చేస్తాను. పుట్టిన రోజు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు ఈ విధంగా టైప్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అయితే నేను ఫాంట్ స్టైల్గా పెట్టుకోవడానికి అయితే ఇదిగో ఫాంట్స్ దగ్గర అయితే my fonts పోవాలి. పోయిన తర్వాత అయితే ఇక్కడ తెలుగు ఫాంట్స్ బోలెడన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో రామరాజ రెగ్యులర్ ఇది పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నేనైతే ఇది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అయితే కలర్ కూడా మార్చుకోవచ్చు. కలర్స్ తర్వాత కలర్స్ వద్దు నాకు నచ్చదు అనుకుంటే ఇలాగ స్క్రోల్ చేసిన తర్వాత అయితే ప్రెసెట్ అని ఉంటుంది. ప్రెసెట్ దగ్గర ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత అయితే ఇక్కడ మోడర్న్ అని ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేయండి. ఇదిగో ఇక్కడైతే నెంబర్ 1 అని ఉంది. అందులో స్టైల్గా పెట్టుకోవాలంటే అది టైప్ చేయవచ్చు, లేకపోతే ఇదైనా టైప్ చేయవచ్చు. కిందన మీకు నచ్చినది ఎంచుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ కలర్ ఎంచుకున్నాను.
ఎంచుకున్న తర్వాత అయితే ఇంకా స్క్రోల్ చేసుకోవాలన్నమాట. మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు, లేకపోతే చూడండి ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. మనకు ఏ విధంగా నచ్చిందో ఆ విధంగా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా మనకు కొన్ని ఎడ్స్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. డౌన్లోడ్ చేసుకున్నవి సబ్స్క్రైబ్ కానీ షేర్ కానీ అటువంటివి నేను ఇప్పుడు అటువంటివి పెడతాను చూడండి. ఇదిగో సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఎగ్జాంపుల్ పర్పస్కి చెప్తున్నాను మీకు చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే సబ్స్క్రైబ్ అనే ఐకాన్ ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అయితే మళ్ళీ మీడియా దగ్గర వెళ్ళాలి. మీడియా దగ్గర వెళ్ళిన తర్వాత అయితే
వీడియో సెట్ చేయడం అనేది.
ఈ విధంగా వెళ్ళాలి. ఈ విధంగా వెళ్ళిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ఇగో పిల్లల సింబల్ తీసుకున్నాను అనమాట ఇమేజ్. వీళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా వచ్చిందన్నమాట. ఈ విధంగా వచ్చాక కాస్త ఇదిగో పైకి జరుపుతాను. జరిపిన తర్వాత అయితే ఈ విధంగా పెడతాను. ఇక్కడ ఈ విధంగా కాస్త స్క్రోల్ చేసుకోవాలి ఈ ఇమేజ్ని చూడండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇమేజ్ అంటారు తమ్నైల్ అయితే ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత అయితే సేవ్ చేయాలంటే ఇదిగో లెఫ్ట్ సైడ్న చతుర్భుజము అలా అటువంటి ఒక సింబల్ ఉంది. అక్కడైతే ప్రెస్ చేసి క్యాప్చర్ అండ్ సేవ్ అని ఉంటుంది. ఇక్కడైతే సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే సింపుల్గా బ్యాక్ వచ్చి గ్యాలరీలో వెళ్ళి చూద్దాం.
ఇదేముంది
చూడండి ఏ విధంగా సెట్ చేశాను అనేది చూడండి.
ఏమంటారు?
ఈ విధంగా అయితే నేను సెట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తమ్నైల్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. నేనైతే కైన్ మాస్టర్లో ఈ విధంగా నేనైతే ఎడిటింగ్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంతటితో సెలవు. Bye bye, tata, see you.